హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఎముకలకి బలాన్నిచ్చే రాగి ముద్ద ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా వస్తుంది, కరెక్ట్గా ఈ కొలతలతో చేస్తే చూసేయండి. ఈ రాగి ముద్ద కోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోవాలి. ఇది నలుగురికైతే సరిపోతుందండి ఈ గ్లాస్ బియ్యం. ఈ ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నారో అదే గ్లాస్తోని ఒక నాలుగు నుంచి ఐదు గ్లాసుల వరకు వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా పల్చగా అయితే ఉండాలన్నమాట మనం చేసుకున్న రైస్ అనేది. ఇది ఈజీ ప్రాసెస్లో మీకు చెప్తున్నాను. జనరల్గా కొందరు అయితే రైస్తో పాటు అంటే బయట రైస్ ఉడికించుకొని ఆ రైస్లోకి మనం ఈ రాగి పిండి వేసుకోవడం అనేది జరుగుతుంది. కానీ కాస్త తొందరగా అయిపోవాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా ముందైతే రైస్ కుక్ చేసేసుకోవాలి. నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా ఆవిరంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే చూసారు కదా, ఈ విధంగా రైస్ అయితే మనకి రెడీ అయిపోతుంది. రైస్ రెడీ అయిపోయిన తర్వాత ఒక గరిటెతో కానీ ఒక పప్పు గుత్తితో కానీ మెత్తగా ఈ రైస్ అంతటిని కూడా ఈ విధంగా కలుపుకొని మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత రాగిపిండి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు రాగిపిండిని అయితే తీసుకుంటే సరిపోతుంది. ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ అన్నంలోకి ఒక గ్లాస్ నుంచి రెండు గ్లాసుల వరకు నీటిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని వాటర్ని యాడ్ చేసుకుని తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా ఇదే స్టేజ్లో యాడ్ చేసేసుకోవాలి. లేకపోతే సాల్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా కలవదు. ఇలా మనకి రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి విధంగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా రైస్ ఎలా ఉందో. ఇంతకన్నా ఇంకా వాటర్ ఎక్కువ ఉన్నా సరే మంచిదే. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ రాగి పిండిని అయితే ఈ ఈ రైస్లోకి మనం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఆ విధంగా ఉంచి మనం బాగా ఒక పప్పు గుత్తితో కానీ లేదా చెక్క గరిటతో కానీ కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం రైస్ అంతటికి కలిసేలాగా రాగి పిండిని అంతటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇది చాలా హెల్దీ అండి. అటు రాయలసీమ సైడు చాలా హెల్దీ ఫుడ్ అనమాట. మన హోటల్స్లో కూడా చాలా దగ్గర రాగి ముద్ద అని దొరుకుతుంది అటు సైడ్ అయితే. ఇంకా దీన్ని అయితే ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, పిండి అంతా కూడా మనకి రైస్లోకి బాగా కలిసిపోయింది. లూజ్గానే ఉంది రైస్ కూడాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మరొక గ్లాస్ నుంచి రెండు గ్లాసుల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు కనుక కాస్త టైట్గా అనిపిస్తే. అదేవిధంగా ఒక రెండు స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత మనం మూతని టైట్గా పెట్టేసుకోవాలి. విజిల్ అయితే అవసరం లేదు, విజిల్ తీసేసి ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే చూసారు కదా, సైడ్ నుంచి ఏ విధంగా ఉడుకు అనేది మనకి కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మరొకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త ఈ పిండి అనేది దగ్గర పడుతూ ఉంటుంది. ఈ టైంలో మరొక రెండు గ్లాసులు వాటర్ కూడా మీరు యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి అనేది పూర్తిగా ఉడికిపోవాలి. అసలు అది ఎలాగ మనకి తెలుస్తుంది అంటే కాస్త మనం నోట్లో వేసి చూసుకున్నట్లయితే మనకి గరుగ్గా పిండిలాగా తగలకుండా ఉన్నట్లయితే ఈ రాగి ముద్ద అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఏమాత్రం కాస్త గరుకుగా ఉన్నా సరే వాటర్ యాడ్ చేసుకుంటూ ఇదే ప్రాసెస్ని అయితే కంటిన్యూ చేయండి. అంతా కూడా లో ఫ్లేమ్లో మాత్రమే ఇది చేసుకోవాలి. మీడియం హై ఫ్లేమ్లో కనుక పెట్టినట్టయితే అడుగు అనేది మనకి మాడిపోతుంది. చూసారు కదా, ఇలాగ చేసిన తర్వాత మనం మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత చేతికి చేతికి నెయ్యి కానీ నూనె కానీ లేదా వాటర్ కానీ ముంచుకుంటూ ఈ విధంగా మనకి వేడి తగలకుండా ఉండడం కోసం అనమాట. అదేవిధంగా చేతికి అత్తకుండా ఉంటుంది. ఈ విధంగా ముద్దలుగా అయితే చేసి మనం పెట్టేసుకోవాలి. ఇది నార్మల్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. కాకపోతే మన అందరికీ ఇది ఈ విధంగా అలవాటు అయిపోయింది కాబట్టి ఈ విధంగా బాల్స్ లాగా చేసి పెట్టేసుకున్నట్లయితే ragi sankati లేదా రాగి ముద్ద అని కూడా దీన్ని అంటారు.
ragi
మనకి రెడీ అయిపోయినట్టే. ఒకవేళ మనం చేత్తో చేసుకోలేము, చాలా వేడిగా ఉంది అనిపించినట్లయితే ఒక ఏదైనా బౌల్కి కనుక కాస్త ఆయిల్ కానీ వాటర్ కానీ రాసేసుకొని దానిలో ఇది పెట్టుకొని ఈ విధంగా మనం పెట్టుకున్నట్లయితే పర్ఫెక్ట్ షేప్ కూడా మనకు వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా. ఇంతేనండి, ఎంతో మన ఎముకలకి బలాన్ని ఇచ్చే రాగి ముద్ద అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని ఏదైనా మంచి మసాలా గ్రేవీ కర్రీతో కానీ సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ విషయం పక్కన పెడితే హెల్త్కి అయితే చాలా మంచిది, మన ఎముకలకి మంచి బలాన్ని ఇస్తుంది. రాగిపిండి వల్ల ఎన్నో మంచి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా ఇలా చేసుకొని తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.